శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కర్కాటక రాశి వారు అష్టమ శనిని తిప్పికొట్టి కోట్లకు పడగలెత్తబోతున్నారు. ఎస్, ఇది అక్షరాల నిజమండి. నిజంగా ఇప్పుడు ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తుంది, మీకు తెలిసినటువంటి విషయమే కదా. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కర్కాటక రాశి. అయితే ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఈ కర్కాటక రాశి వారికి రెండున్నర సంవత్సరాల కాలం పాటు కూడా అష్టమ శని అనేది కూడా వారికి ఉంటుందండి. ఈ రెండున్నర సంవత్సరాలలో చేసేటువంటి ప్రతి పనిలో అపజయం అనేది కూడా ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. మనం ఏదైనా కొత్తగా ఏదైనా వ్యాపారాలు స్టార్ట్ చేసుకున్నప్పుడు, ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నప్పుడు, వివాహ సంబంధాలు చూస్తున్నప్పుడు మనకు దీంట్లో మనకు నష్టం జరుగుతూ ఉంటుందండి. ఏంటి అసలు మనం ఇంత ఉండి కూడా మనం ఏం చేయలేని పరిస్థితి అని చాలామంది అనుకుంటారు. ఇంత కష్టపడి పనిచేసినప్పటికీ అసలు డెవలప్మెంట్ అనేది లేదే, ఆర్థికంగా ఎందుకు నిలదొక్కోపోతున్నాను, ఎంతో ఉత్సాహం, ఎంతో ఊపు, ఎంతో అది ఎక్కువగా వాళ్ళు చేయాలని ట్రై చేస్తుంటారు ప్రతి ఆ విషయంలో. ఇప్పుడు ఎవరైనా మనకు డబ్బులు ఇస్తా అని ఒక మాట చెప్పారనుకోండి, రేపు పొద్దున రెండు మూడు రోజుల గ్యాప్లో వచ్చేసి డబ్బులు ఇస్తా అన్నారు కదంటే, లేదండి అవి ఖర్చు అయినాయండి, వేరే వాటికి వెళ్ళిపోయినాయి ఇక్కడ మీద. మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అని అనుకుంటే అతను ఒక మాట ఇచ్చాడు మనకు డబ్బు ఇస్తాడని, మనం అన్నీ సిద్ధపరచుకున్నాం, ఇంకా అన్నీ కంప్లీట్ చేసుకుని మన దగ్గర ఉన్నటువంటి కొంత ధనంతో మనం ఏదైనా వ్యాపారం మొదలుపెట్టి అతను ఇచ్చే వాటి మీద ఆశతో ఆ అమౌంట్ ఇస్తే అక్కడ సామాన్లు తీసుకొచ్చి అమ్ముకుందాం, బాగుపడదాం, ఏదైనా ప్లాన్ చేసుకుందాం, బిజినెస్ ప్లాన్ చేసుకుందాం. అతను మాట ఇచ్చి తప్పడం తప్పడం వల్ల ఏంటంటే అప్పులో ఊబిలో కూరుకొని పోవడం. బయట నుండి తలా అందిన కాడ ఐదు రూపాయలు పది రూపాయలు ఇంట్రెస్ట్ చొప్పున తీసుకొచ్చి వ్యాపారంలో పెట్టి వేల రూపాయలు, లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు నష్టపోతారు. అంటే మనకి ఎవరైతే ఆదుకుంటారో వాళ్ళే మనల్ని రివర్స్గా మన మీద డిపెండ్ అయ్యే అవకాశాలు వస్తుంటాయి. ఇదంతా మెయిన్ ఏంటంటే ఈ అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తున్నప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. మీ జీవితంలో కూడా జరుగుతుందండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి, కంపల్సరీ ఉంటాయి, దాని ప్రభావం కూడా ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. కాబట్టి ప్రతి దానికి మనం ఎప్పుడూ మనం ఏమరపాటిగా ఉన్నాం అనుకోండి, మనల్ని నిలువున ముంచేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అష్టమ శని నడుస్తున్నటువంటి కర్కాటక రాశి వారికి ఏంటంటే ఒక అద్భుతమైనటువంటి ప్రయోజనం చేకూరాలంటే నేను ఒక చిన్న పరిహారం చెప్తాను, చేసుకొని చూడండి.
మనం ఒక ముగ్గురు కానీ ఐదుగురు కానీ పండితులు ఉండాలి. ఆ పండితులో మనం శని హోమాన్ని జరిపించుకోవాలి. శని హోమం జరిపించుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక ఒక పాత్ర తీసుకోవాలి. ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే నా నేను ప్రతి నెల శని హోమం జరిపించినప్పుడు రెండు వందల మందికి శని హోమం జరిపిస్తానండి. ఆ రెండు వందల మందికి ఏం చేస్తానంటే ఒక్కొక్క వస్త్రం ఇంత ఇంత పొడవాటి వస్త్రాన్ని తీసుకొని, నల్ల వస్త్రాన్ని తీసుకొని, తెల్ల ఆవాలు, నల్ల నువ్వులు, వీటిని ఏం చేయాలంటే ఒక పాత్ర తీసుకొని ఆ పాత్రలో వేయాలి. చాలా రెండు వందల దారాలు మనకు ఒక క్లాత్ ముక్కలు కట్టి వేయాలి. దాని నిండా చక్కగా నల్ల నువ్వుల నూనె పోసేసి ఏం చేయాలంటే ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమ ధృవాలు, ఈ నాలుగు ధృవాలలో ఏం చేయాలంటే మనకు ప్రమిదలు, పెద్ద పెద్ద ప్రమిదలు ఉంటాయి కదా, ఆ ప్రమిదలలో అఖండ దీపాన్ని కనీసం నాలుగు వారాలు కాపాడాలి. వాటి ఆ నూనెలో నానాలి. ఇవన్నీ కూడా నేను చెప్పినటువంటి ఇవన్నీ నానబెట్టేసేయాలి. నానబెట్టి ఒక తిది, ఒక వారం వర్జ్యం దాని సమయం తీసుకొని ఏం చేయాలంటే దీనికి ఈ నాలుగు వారాలు కంప్లీట్ అయిన తర్వాత ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకొని ఒక్కొక్కరి పేరు మీద మనం హోమం శాంతి, మనకు ఈ యొక్క శని హోమం జరిపించు వాళ్ళకి శాంతింపజేయటట్టు, వాళ్ళకు ఉన్నటువంటి కర్మలు తొలగేటట్టు మనం ఈ పూజను, ఈ హోమాన్ని తలపెట్టాలి. అప్పుడు శని అనేది కూడా మన వైపు చూడదండి. ఇంకా అది ఏనాడు శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ ఏది మనల్ని ఇబ్బంది పెట్టదు. ఇది వీలైతేనో మీ ఇంట్లో చేసుకోవచ్చండి. లేదు మనకి ఇదంతా ఖర్చుతో వ్యయంతో కూడుకున్నది ప్రయాస, మీరే చేయండి అంటే నేనే తప్పకుండా నా సమక్షంలో ఈ శని హోమాన్ని నేను చేపిస్తాను. మీరు ముందుగానే మీరు రెండు వందల మందికి ప్రతి నెలకు రెండు వందల మందికి నేను చేయడం జరుగుతుంది. ఈ విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఒకసారి ఆఫీస్ వాళ్ళని కనుక్కోండి. ఈ నెల ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు పుష్యమాసం, ఉత్తరాయణ పుణ్యకాలం. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ యొక్క శని హోమం జరిపించుకోవడం మంచిదండి. మిగతా వేరే దేనికి పనిచేయదు. ఇంకా వివాహ ప్రయత్నాలు కానీ, ఇల్లు కట్టుకోవడానికి కానీ, ఏదైనా సంబంధాలు చూడడానికి కానీ ఈ శూన్యమాసంలో ఏది కూడా చేసినా మీకు ఉపయోగం ఉండదు. అది మనం దక్షిణాయనం దక్షిణాయన కాలం అనేది కూడా పద్నాలుగో తారీఖు వరకు, పదిహేనో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు ఉత్తరాయణ పుణ్యకాలం. ఆ టైంలో ఈ శని ప్రభావం, ఎందుకంటే నేను ఈ యొక్క వత్తులన్నీ కూడా నా దగ్గర కొన్ని వేలల్లో, వందలలో, వేలల్లో నేను అరేంజ్ చేసుకొని పెడతాను. మనం ఇప్పుడు ఈ శూన్యమాసంలో మళ్ళీ వాటిని తయారు చేసి పెట్టుకోవాలంటే కష్టం. మళ్ళీ ఈ శూన్యమాసంలో మనం ప్రారంభించిన పనిని పూర్తి చేసుకోవచ్చు ఇక్కడ, కానీ అక్కడనే ప్రారంభించకూడదు శూన్యమాసంలో. అందుకే మనం ఏం చేయాలంటే ముందుగానే నేను ఇవన్నీ ప్రిపేర్ అయ్యి పెట్టుకుంటాను కాబట్టి వాటి నుండి తీసుకొచ్చేసి ఇక్కడ మనం ఈ శూన్యమాసమైనటువంటి పుష్యమాసంలో ఈ శనికి సంబంధించినటువంటి హోమం జరిపిస్తాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం, దేశ విదేశాలలో ఉన్నటువంటి వారికి కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా నేను చేస్తానండి. ఖచ్చితంగా శని హోమం మీరు ఈ కర్కాటక రాశిలో పుట్టినటువంటి వారికి ఏంటంటే అవకాశాలన్నీ ఇలా దగ్గరకు వచ్చేసి మిస్ అయిపోతూ ఉంటాయి. అలా మిస్ కావద్దనే ఉద్దేశంతోనే ఈ శని హోమాన్ని జరిపించుకోవాలి. ఎందుకంటే కర్కాటక రాశి వారికి గురువు పదకొండో ఇంట, శని అష్టమ స్థానంలో.
రాహు తొమ్మిదో ఇంట కేతు తృతీయంలో ఉన్నారు. ఆదాయం పద్ ఆదాయం చూస్తే పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. వీరు అనుకుంటారు సంపాదన ఉందండి కానీ డబ్బులు ఏమీ మిగలట్లేదు. మిగులవు. ఎందుకు మిగులుతాయి? మీకు ఆ అష్టమ శని అనేది కూడా నడుస్తుంది కాబట్టి. చూస్తే చేతి నిండా డబ్బే కనపడుతుంది, కానీ ఆ డబ్బు ఎప్పుడు కూడా మీకు ఉపయోగానికి ప్రయోజనకరంగా ఉండేది, ఎప్పుడు ఖర్చుల పాలైపోతూనే ఉంటుంది. రావడం వస్తుంది, పోవడం దానికి రెట్టింపు పోతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే రుణ బాధలు అయిపోవడం, ఆర్థికంగా వెనకబడిపోవడం, మానసిక సమస్యలతో ఇబ్బంది పడడం, దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు మొదలవడం, ఇలాంటివన్నీ కూడా ఈ కర్కాటక రాశి వారికి కలుగుతాయి. కాబట్టి అక్కడి నుండి ఏంటంటే ఈ అర్ధాష్టమ శని, అష్టమ శనిని తిప్పికొట్టుకోవడానికి మరి ఈ వృశ్చిక రాశి వారు కానీ కర్కాటక రాశి వారు కానీ మీరు నేను చెప్పినటువంటి కొన్ని కొన్ని ప్రయత్నాలు, కొన్ని కొన్ని రెమెడీస్ కనుక నేను చేసుకున్నట్టయితే ఎంత చక్కగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ శని ప్రభావంతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, అష్టమ శనితో ఇబ్బంది పడుతున్నటువంటి కర్కాటక రాశి వారికి మంచి టైం అనేది కూడా మొదలైందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగడానికి అవకాశాలు దగ్గరగా వస్తున్నాయి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. దీన్ని చేజార్చుకోకండి, మీరు చెయ్యండి. ఆ ప్రభావాన్ని తప్పించుకోవడానికి మీ పేరులో ఉన్నటువంటి నెగిటివ్ సంఖ్యాబలాన్ని సరి చేసుకోండి. ఆ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని సరి చేసుకోగలిగితే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయండి. అదేవిధంగా శని ప్రభావంతో ఉన్నప్పుడు ఏంటంటే కర్కాటక రాశి వారికి ఏంటంటే అవమానాలు, అపవాదుల పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారాలలో నష్టాలు వాటిల్తూ ఉంటాయి. ఈ రెండున్నర సంవత్సరాలైనా చాలండి. ఇప్పుడు సంపాదించడం లక్ష సంపాదించడానికి కొన్ని సంవత్సరాలు కష్టపడి కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు సంపాదిస్తాం. పోగొట్టుకోవడానికి ఎంత ఉండదు, ఏముంటుందండి? అది పెద్ద విద్యనండి. పోగొట్టుకోవడం ఎంతనండి, ఒక ఐదు నిమిషాల్లో పోగొట్టుకోవచ్చు కోట్ల రూపాయలు. మొన్న ఒక అతను ఒక షేర్ మార్కెట్లో పెట్టాడంట. షేర్ మార్కెట్లో పెడితే షేర్ మార్కెట్ మొత్తం కుదేలైపోయింది. నలభై లక్షలు కాస్త నాలుగు వేలు మారిపోయింది. నాలుగు వేలు, పదివేలు, ఐదు వేలుతో మారిపోయింది. మొత్తానికి డౌన్ఫాల్ అయిపోయింది కదా. సంపాదించడానికి ఆయన నలభై లక్షలు సంపాదించడానికి ఎన్ని కష్టపడ్డాడో మనకు తెలుసా? అది ఖర్చు ఏమున్నదంటే ఒక ఐదు నిమిషాల్లో ఆవిరైపోయింది, ఆ ధనమంతా ఆవిరైపోయింది రెండు మూడు నిమిషాలలో. అలా ఉంటుందండి. అందుకే మనం కష్టపడి కష్టపడినటువంటి సంపాదన కష్టం నమ్ముకొని బ్రతుకుంటున్నప్పుడు మనకు ఈ అష్టమ శని పట్టినప్పుడు ఈ కర్కాటక రాశి వారికి ఈ రెండున్నర సంవత్సరాల్లోని ఆస్తి మొత్తం ఆవిరి కాగలదు. కాబట్టి దానికి మనం అడ్డుకట్ట వేయాలి ఖచ్చితంగా. ఈ అష్టమ శనితో బాధపడుతున్నటువంటి కర్కాటక రాశి వారికి అడ్డుకట్ట పెట్టాలి కంపల్సరీ. దానివల్ల ఏంటంటే కొద్దిగా ప్రభావం తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతుందండి. కొద్దిగా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. దీనికి తోడుగా మీరు చేయాల్సిందంటే ఎక్కడికైనా దేవస్థానాలకు వెళ్ళి శని త్రయోదశి నాడు శని నూనె పోయడం వల్ల ఆయిల్తో మనం స్వామివారికి అభిషేకం చేయించడం కొంత పర్సంటేజ్. కానీ నేను చెప్పాను చూసారా, ఈ ఉత్తర దక్షిణ తూర్పు ఈ నాలుగు ధృవాలు ధృవాలను మనం కాపాడడానికి దీన్ని ఏం చేయాలంటే, ఇంకా మీకు చెప్పేది ఏంటంటే ఈ దీపాల చుట్టూ కూడా ఒక నల్ల వస్త్రాన్ని, ఆ నల్ల దారాన్ని ఆ నాలుగు దీపాలకు దిగ్బంధనం చేయాలి.
నాలుగు దీపాలకు దిగ్బంధనం చేసేసి ఈ దాని పరిధిలో ఈ నాలుగు దీపాలు వెలగాలి. దిగ్బంధనం చేసే మధ్యలో నేను చెప్పిన నల్ల వస్త్రానికి అటువైపు నల్ల నల్ల నువ్వులు, తెల్ల ఆవాలు, ఐదు కిలోలు పది కిలోలు ఎంత క్వాంటిటీని బట్టి రెండు వందల మందికి మనం ఆ రోజు దాన్ని నాలుగు వారాలు కాపాడాలి. కాబట్టి మంచి తిథి రోజు, మంచి వారం రోజు, మంచి వర్జ్యం లేకుండా చూసుకుని దాన్ని ఓపెన్ చేయాలి. ఆ రోజు ఖచ్చితంగా అది హోమంలో పడాలి. దానివల్ల శని ప్రభావం కూడా పటాపంచలైపోతుంది. ఎస్, కాబట్టి కర్కాటక రాశి వారు మీరు ఎక్కడున్నా కూడా మీరు అద్భుతమైనటువంటి వారు. ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీ టాలెంట్ ఏందో మీరు నిరూపించుకోబోతున్నారు. మీరు పట్టిందల్లా బంగారమే, కోట్లకు పడగలెత్తబోతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస మనస్ఫూర్తిగా మనసా వాచా కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.